Praise the lord. ప్రభు యేసుక్రీస్తు నామములో మీ అందరికి శుభములండి. ప్రియమైన వార్లారా, పడమటికి తూర్పుకు ఎంత దూరమో ఆయన మన అతిక్రమములను మనకు అంత దూరపరిచి ఉన్నాడు. నిజమే మిత్రులారా, పడమటికి తూర్పు ఎంత దూరం అంతగా మన అతిక్రమ క్రియలను దేవుడు దూరపరిచాడు. ఈ కొత్త సంవత్సరంలోకి వెళ్ళబోతున్నాం. ఇంకేదైనా అతిక్రమ క్రియలు, అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరం పొందుతాడు. ఏలియా దేవుని వాక్యాన్ని బోధిస్తూ ఉన్నప్పుడు కీడు చేయడానికి తను తాను అమ్ముకున్న ఆహాబు మారు మనసు పొంది మనసు మార్చుకుని ఎప్పుడైతే తన తప్పు తను ఒప్పుకుంటాడో అప్పుడు దేవుడు కనికరపడ్డాడు. తన అపరాధాన్ని, తన పాపాన్ని ఎప్పుడైతే ఒప్పుకుంటాడో దేవుడు అప్పుడే కనికరపడ్డాడు. నూతన సంవత్సరంలోకి వెళ్తున్న మనం మన అతిక్రమ క్రియలను, వాటిని బట్టే కదా ప్రభు గాయపరచబడింది. ఇంకేదైనా ప్రభుకి ఇష్టం కానివి, ప్రభుకు నచ్చనివి మన జీవితంలో ఉంటే వాటిని వదిలిపెడదాం. రండి, నేటి హెబ్రోన్ క్యాలెండర్కి వస్తాం. 104వ కీర్తన మొదటి చరణం. నా దేవా, నీవు అధిక ఘనత వహించిన వాడవు, నీ మహాత్మ్యమును ప్రభావమును నీవు మహాత్మ్యమును ప్రభావమును ధరించి ఉన్నావు. మిత్రులారా, దేవుడు ఆయన గొప్పతనాన్ని గురించి ఇక్కడ మాట్లాడుతున్నాడు. ఆయన మహాత్మ్యమును ప్రభావమును ధరించి ఉన్నాడు. యేసుప్రభు వారి గురించి, ఆయన మహత్యముల గురించి, ఆయన చేయగలిగిన ఘనమైన కార్యాల గురించి, ఎందుకంటే ఆయన అధిక ఘనత వహించిన వాడు, అధిక ఘనత పొందదగినవాడు. ఆ బైబిల్లో యిర్మీయా గ్రంథం 23వ అధ్యాయంలో ఆయన గూర్చిన వర్ణన 24వ వచనం చదువుతున్నాను. 24వ వచనం, 24, యెహోవా సెలవిచ్చిన మాట ఏదనగా, నాకు కనబడకుండా రహస్య స్థలములో దాగగలవాడు ఎవడైనా కలడా? నేను భూమి ఆకాశములందంతట నున్నవాడును కానా? అంటే ఎవరైనా ఎంత ఘనమైన వాడంటే భూమి ఆకాశములందంతటా ఉన్నవాడు, అంత గొప్పవాడు. కాబట్టి అంత ఘనమైన వాడు. ఎంత ఘనమైన వాడంటే భూమి ఆకాశములందంతటా ఉన్నవాడు. కాబట్టి ఆయనకు మరుగైంది ఏం లేదు నేను ఆ జీవితంలో. కాబట్టి ఆయనకు మరుగైంది ఏం లేదు. అదే యిర్మీయా గ్రంథం 32వ అధ్యాయము. ప్రియమైన దేవుని బిడ్డలారా, భాగ్యాన్ని మనం గిన గమనించగలిగితే ఆయన యొక్క ఆ గొప్పతనం గురించి ఎంత బాగా రాయబడి ఉందంటే, నేను చదువుతున్నాను 17వ వచనం. యెహోవా ప్రభువా, సైన్యములకు అధిపతి యెహోవాను పేరు వహించువాడా, శూరుడా, మహాదేవా, నీ అధిక బలము చేతను చాచిన బాహుబలము చేతను భూమ్యాకాశములు సృజించితివి, నీకు అసాధ్యమైనది ఏది లేదు. అంటే అధిక బలము చేత ఘనత వహించినవాడు, పేరు వహించినవాడు. కాబట్టి తన బలము చేత భూమి ఆకాశములు సృజించినవాడు, ఆయనకు అసాధ్యమైనది ఏముంది చెప్పండి? అంత ఘనమైన దేవుడు మిత్రులారా మన దేవుడు. కాబట్టి ఆయన ఎంతో ఘనత వహించను, ఆయన ప్రభావమును మహత్యమును ధరించుకొని ఉన్నాడు. అందుకే యేసుప్రభు వారు మార్కు సువార్త 5వ అధ్యాయంలో ఆయన వస్త్రాన్ని తాకగానే ఆయనలో ప్రభావం ఉంది. ఆ ప్రభావము ఆమెలోనికి వెళ్ళి ఆ రక్తధార కట్టినట్టు చూస్తున్నాం. అంటే యేసులో ఉన్న ప్రభావము ఎంత శక్తి కలిగింది, యేసులో ఉన్న మహత్యము. అందుకే ఆయన మహత్కార్యాలు చేశాడు, ఎన్నో మహత్కార్యాలు, ఒకటి కాదు రెండు కాదు, ఎన్నో మహత్కార్యాలు చేయగలుగుతూ వచ్చాడు మిత్రులారా. అందుకే యిర్మీయా 32వ అధ్యాయము 27వ వచనం, నేను యెహోవాను సర్వశరీరులకు దేవుడను, నాకు అసాధ్యమైనది ఏదైనా నుండునా? దేవునికి అసాధ్యమైనది ఏముంది? అందుకే ఆయన ఘనత వహించిన వాడు. అందుకే మన పితరులు అనేక మంది ఆయన ఘనపరిచారు. ముఖ్యంగా పౌలైతే మన ప్రభువాన్ని ఎంత ఘనపరిచాడంటే ఇక ఆయన ఘనపరిచినట్టు నిజంగా ఎంతో ఘనపరిచాడు. చాలామంది భక్తులు ఘనపరిచారులే కానీ ఆయన చాలా ఎక్కువ ఘనపరిచాడు. నేను చదువుతున్నాను, ఆయన్ను పౌలు గారు ఎంత ఘనపరిచారంటే ఫిలిప్పీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 19వ వచనం, మరియు నేను ఏ విషయంలోనూ సిగ్గుపడక ఇప్పటి వలనే ఇప్పుడును ఎప్పటి వలనే ఇప్పుడును పూర్ణ ధైర్యముతో బోధించడం వలన నా బ్రతుకు మూలమైన సరే చావు మూలమైన సరే క్రీస్తు నా శరీరమందు ఘనపరచబడునని నేను మిగుల అపేక్షించుచున్నాను. అంటే తన శరీరంలో ప్రభువారు ఘనపరచబడాలని కోరుతున్నాడు. తన శరీరము ద్వారా, ఈ శరీరం ఎంతో ప్రమాదకరమైంది. ఓ ప్రియ తమ్ముడు చెల్లి, నీ శరీరం ద్వారా ప్రభు ఘనపరచబడాలి. నీ బ్రతుకు, నువ్వు బ్రతికినా నువ్వు చనిపోయినా నీ శరీరము ద్వారా, నీ జీవితం ద్వారా, నీ మాటలతో, నీ సాక్ష్యం ద్వారా ప్రభు ఘనపరచబడాలి. ప్రభు గొప్పగా మాట్లాడుకోవాలి నీ గురించి. నీ ప్రభు గురించి ఇంకెక్కువగా మాట్లాడుకోవాలి. అర్థమైందా? మరి ఆయన ఎంతో ఘనత వహించిన, అంత ఘనుడైన దేవుడు, భూమి ఆకాశం సృజించిన వాడు, భూమిలో ఉన్న సమస్తాన్ని ఎరిగినవాడు, భూమి అంతటా ఉన్నవాడు. ఇలాంటి గొప్ప దేవుణ్ణి ఘనపరచుకుని ఎలా ఉండగలం? ఆయన మహత్యమును ప్రభావమును ధరించుకుని ఉన్నాడు. దేవుని పిల్లలైన మనం ఆ ప్రభావ మహత్యము ధరించుకొని నూతన సంవత్సరంలోకి అడుగుపెట్టి అలా జీవించుటకు ప్రభు మనల్ని మనందరికీ సహాయం చేయనుగాక. ప్రార్థన చేస్తాం. పరిశుద్ధమైన తండ్రి, కృపకలిగిన దేవ స్తోత్రాలు. ఇంతవరకు నువ్వు చూపిన కృపకై స్తుతిస్తూ మా ప్రియులందరినీ ఆ విధంగా సిద్ధపరచని, నువ్వు ఘనత వహించిన వాడు, ఆయన ప్రభావ మహత్యములు ధరించిన వాడు స్తోత్రాలు. దీవించని కావు మా ప్రియులందరినీ దీవించని సహాయం చేయి. వారి వారి అవసరాలు లెక్కలు తీర్చండి. ప్రతి ఒక్కరు కూడా ప్రభు నీ శక్తితో నీ ప్రభావంతో నింపోటుకు సహాయం చేయమని, నూతన సంవత్సరంలోకి వెళ్తున్న మేము ఎంతో శ్రద్ధాభక్తులు కలిగి చక్కగా జీవించడానికి మమ్మల్ని సిద్ధపరచమని, ఆయన మా ప్రియుల వాళ్ళ అవసరాలు తీర్చి మీరే మహిమ పొందమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.